ఇక్కడ ప్లాట్స్ కొంటే మీకు రిజిస్ట్రేషన్ ఫ్రీ. లో బడ్జెట్లో అనంతపురంకి దగ్గరలో ఓన్ ప్లాట్స్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను అనంతపురంలోని లక్ష్మీ లేఅవుట్లో అయితే ఉన్నాను. ఇది వచ్చేసి మనం అనంతపురం నుంచి కదిరోడ్కి వెళ్తాం కదండి, ఇక్కడ ఎస్కే దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే మనకి అనంతలక్ష్మి కాలేజ్ వస్తుంది. అటు నుంచి కొద్దిగా ముందుకు వస్తే కనుక మనకి కృష్ణంరెడ్డిపల్లి క్రాస్ వస్తుంది అనమాట. సో ఇటువైపు నుంచి కొద్దిగా ఒక థర్టీ మీటర్స్ ముందుకు వస్తే మనకు రైబర్ కాలేజీకి వెళ్ళే రూట్లో స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట లక్ష్మీ లేఅవుట్. ఇక్కడ మనకి సౌత్ ఫేస్లోనే లక్ష్మీ లేఅవుట్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ అంతా కూడా థర్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ప్లాట్కి నెంబర్ సిస్టమ్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న వెంచర్లో మీరు గమనిస్తే కనుక ప్లాంటేషన్ కూడా అంతా రెడీ చేసినారు. సో మనకి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ కామన్ ప్లాట్స్ వచ్చేసి మనకి పర్సెంట్ నాలుగు లక్షల యాభై వేలకి ఇస్తున్నారు. అలాగనే కమర్షియల్ ప్లాట్స్ వచ్చేసి మనకి పర్సెంట్ ఐదు లక్షల యాభై వేలకి ఇస్తున్నారు అనమాట. సో చుట్టూ కూడా ప్రీకాస్ట్ వాల్ ఉంది, thirty feet black top roads అయితే ఉన్నాయి. ఈ లేఅవుట్ అంతా కూడా త్రీ పాయింట్ సిక్స్ జీరో ఎకర్స్లో ఉంటుంది. మొత్తం కలిసి సిక్స్టీ ఎయిట్ ఓన్ ప్లాట్స్ అయితే ఉంటాయన్నమాట. లిమిటెడ్ ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని బుక్ అవుతున్నాయి కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇక్కడున్న డెవలప్మెంట్స్ మీరు గమనిస్తే కనుక ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్స్ ఉన్నాయి, ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది, thirty feet black top roads ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ, ప్లాంటేషను, ట్యాప్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. సో ఇట్లా లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి వెంటనే వచ్చి ఒకసారి చూడండి. ఎందుకంటే వీళ్ళు అనంతపురం నుంచి ఇక్కడికి కార్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మీరు చూస్తే కనుక వెంచర్లో ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో మనకి చుట్టూ కూడా ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఇది బాగా డెవలప్ అయ్యే ఏరియా. చుట్టుపక్కల కాలేజెస్ ఉన్నాయి, ఎస్కే దగ్గరే ఉంది, ముఖ్యంగా రైబర్ కాలేజ్ దగ్గరే ఉందన్నమాట. సో ఇక్కడ కనుక మీరు ప్లాట్ తీసుకుంటే ఫ్యూచర్లో మీ అసెట్ అనేది ఇంకా రెట్టింపు అయితే అవుతుంది అనమాట, దాని వాల్యూ అనేది. కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి మన పేరు చెప్పండి, మీకు బెస్ట్ ప్రైస్లోనే ఇక్కడ వచ్చి మీరు ప్లాట్ అయితే కొనొచ్చు. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రం అవైలబుల్ అయితే ఉన్నాయి. ల్యాండ్ కూడా పక్కా లీగల్ ఒపీనియన్ కూడా ఉందండి, క్లియర్ టైటిల్ అనమాట. సో ల్యాండ్ కన్వర్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ లీగల్ ఒపీనియన్ వచ్చేసి ఎన్ఆర్కే మోహన్ గారు ఇచ్చారనమాట. సో ఇది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది కాబట్టి వెంటనే ప్లాట్స్ అయితే అయిపోతాయి. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి విజిట్ చేసి మీకు నచ్చితే వెంటనే కొనేసేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. అలాగే లైక్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.